హలో ఆల్, నమస్తే అందరికీ. Indian Institute of Medical Research tea తాగడానికి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. భోజనం తిన్న తర్వాత టీ లేదా కాఫీ ఎందుకు తాగకూడదో ఐసీఎంఆర్ వివరించింది. టీ లేదా కాఫీ అనేది ప్రపంచవ్యాప్తంగా ఇష్టపడి అత్యంత ప్రజాదరణ పొందిన పానీయాలు. భారతదేశంలో ప్రజలు టీ లేదా కాఫీ తాగడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కాఫీ, టీలు భోజనానికి గంట ముందు, భోజనానికి గంట తర్వాత ఇవి అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని ఐసీఎంఆర్ వెల్లడించింది. ఐసీఎంఆర్ కొత్త మార్గదర్శకాలలో పాలతో టీ తాగే బదులు పాలు లేని టీ తాగడం మేలని చెప్పింది. గ్రీన్ లేదా బ్లాక్ టీ మరింత ప్రయోజనకరంగా ఉంటుందని కూడా ఐసీఎంఆర్ పేర్కొంది. నిజానికి పాలు కలపని టీలో థియోబ్రోమిన్, థియోఫిలిన్ ఉంటాయి. ఇవి ధమనులను సడలించడం, తద్వారా రక్త ప్రసరణను ప్రోత్సహిస్తాయి. అవి ఫ్లేవనాయిడ్స్, ఇతర యాంటీ ఆక్సిడెంట్ పాలిఫెనాల్ను కూడా కలిగి ఉంటాయి. ఇవి coronary heart disease, colon cancer ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. అయితే టీలో పాలు కలపకపోతే లేదా తక్కువ పరిమాణంలో పాలు కలిపినప్పుడు మాత్రమే ఈ ప్రయోజనాలన్నీ కూడా పొందవచ్చని ఐసీఎంఆర్ తెలిపింది.